అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమాన్ని అంబర్పేట్ తిలక్ నగర్లోని అనిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం జాతీయ స్పోక్స్ పర్సన్ దశరథ్, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు లక్ష్మీగౌడ్ విచ్చేశారు. ఈ సందర్భంగా శాలువాతో సత్కరించి కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు ఎంతో ప్రాధాన్యతనిస్తున్నారని కొనియాడారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమే కాకుండా రిజర్వేషన్లను కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో మహిళలకు పెద్దపీట వేయనున్నట్లుగా స్పష్టం చేశారు.
ఓకేనా? ముందుగా మహిళలందరికీ ధన్యవాదాలు. మహిళా శుభ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి శుభాకాంక్షలు. ఇలాగే మహిళలు ముందుకు వచ్చి కృషి చేయాలి. మన సీఎం గారు చాలా మహిళల గురించి చాలా కృషి చేస్తున్నారు. బస్సులు ఫ్రీ ఇస్తున్నారు. అన్ని విధాలుగా మనకు బాగా చేస్తున్నారు కాబట్టి మీరు ముందుకు రావాలని నేను కోరుకుంటున్నా. మన మన ఎంపీ, మాజీ ఎంపీ హనుమంతరావు గారు, మన రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే గారు, మన సీఎం గారి తరపు నుంచి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. అందరు ఇలాగే ఉండాలి. నాకు అనిల్ పిల్ అనిల్కు బస్తీ ప్రెసిడెంట్ అనిల్ నన్ను ఆహ్వానించినందుకు అతనికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. Thank you.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తిలక్ నగర్ బస్తీలో ఏర్పాటు చేసినటువంటి అనిల్ మహిళల దినోత్సవం సందర్భంగా ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు నేను అనిల్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మహిళలు అంటే ఆషామాషి కాదు, మహిళలు అన్ని రంగాల్లో ఉన్నత స్థానంకి రావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే మహిళల దినోత్సవం సందర్భంగా తెలియజేసేది, ముఖ్యంగా మహిళలు అన్ని రంగాల్లో ఈరోజు రాణిస్తున్నారు. రాజకీయ రంగము, ఉద్యోగ రంగముతో పాటు ఇంట్లో అనేక బాధ్యతలను చేసుకుంటూ ప్రజా సమస్యల మీద కూడా ఎప్పటి ఒక రాణి రుద్రమదేవిగా వాళ్ళు ముందుండి నడిపిస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ